pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈ రోజు మన పవిత్ర దేవుని యొక్క పవిత్ర వాక్యాలను ఆలకించుటకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర వాక్యాలు మొదటి పట్టణము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి గారి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడవ వచనం నుంచి నలభై ఎనిమిదవ వచనం వరకు. ఈ రెండు పవిత్ర సువిశేష వాక్యాల యొక్క ముఖ్యాంశము, పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణుడైనట్లే మీరును పరిపూర్ణులగుదురుగాక. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీ వద్ద పవిత్ర బైబిల్ గ్రంథం ఉంటే ఒక్కసారి ఈ వచనాన్ని చదివి ధ్యానించండి. అప్పుడు నీవు నీ కుటుంబ సభ్యులు అంతెందుకు యేసుక్రీస్తు ప్రభువుని దేవునిగా విశ్వసించి ఆరాధించి వారందరూ పరవశించిన మనస్సులతో ఉత్సాహం పొంగి పొరలుగా వారి పాదాలపై పడి ధన్యవాదాలు తెలుపుకుంటారు. ఎందుకో మీకు ఇప్పటికే ఈ పవిత్ర దేవుని యొక్క వరపూరిత వాక్యం అర్థమయ్యే ఉంటుంది. ఆ వరం ఏమిటంటే, పాపులమైన మనలను, అసలు వారి దివ్యనామాన్ని ఉచ్చరించుట కూడా అర్హత లేని మనలను తన దివ్య శక్తియుత దీవెనలతో మీరు పరిపూర్ణులగుదురుగాక అని దీవిస్తున్నారు. ఆఫ్టర్ ఆల్ మన ప్రాంతపు ఎమ్మెల్యే నిన్ను అందరి ముందు ఏదైనా కార్యక్రమంలో సుబ్బయ్య గారు అని పేరు పెట్టి పిలిచి పక్క నించోమని ఫోటో తీయించాడు అనుకోండి, అప్పుడు చూడాలి నీ పట్టలేని ఆనందం. నీ ఆనందానికి రుజువుగా ఫ్లెక్సీలు వేయించుకుంటావు, ఎమ్మెల్యే గారిని పులి, సింహం అని ఇంకెన్నెన్నో బిరుదులు ఎతికి మరీ ఫ్లెక్సీల మీద ప్రింట్ చేయించుకుంటావు. కానీ ఈ వాక్యాన్ని అర్థం చేసుకుంటే అంతకన్నా ఎక్కువగా మరణించకుండానే దేవదూతలతో ఉన్న అనుభూతితో మన రక్షకుడు యేసును స్తుతించుకుంటావు. ఎందుకో తెలుసా గౌరవ సహోదరి సహోదరి, నిన్ను నన్ను మనందరినీ పరిపూర్ణులను కమ్మని దీవిస్తున్నారు. అంటే తండ్రి దేవునిలో పరిశుద్ధుడిగా జీవించమంటున్నారు. ఎందుచేతనంటే తండ్రి దేవుడు అతి పవిత్రుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు కాబట్టి. ఈ విషయాన్ని మనం లేవీయ గ్రంథము పదకొండవ అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి పదిహేను వచనాలు మరియు పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క పవిత్ర గురించి ఈ విధంగా చదువుకుంటాం. యావే అయిన నేను మీకు ప్రభుడను, నేను పవిత్రుడను కనుక నా వలన మీరును పవిత్రులైతిరి. నలభై ఐదో వచనంలో ప్రభుడునైన నేను మిమ్ము ఐగుప్తు నుండి తోడ్కొని వచ్చినది మీకు దేవుడి నగుటకే, నేను పవిత్రుడను కనుక మీరును పవిత్రులై ఉండుడు. లేవీ గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనంలో ఇలా ఉంటుంది. ప్రభువు మోషేతో ఇశ్రాయేలీయులకు ఈ రీతిగా చెప్పమనెను, మీ దేవుడను ప్రభుడునైన నేను పవిత్రుడను కనుక మీరును పవిత్రులై ఉండుడు.
ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవుడు పవిత్రుడు అని చెప్పుటకు రుజువత్తమైనటువంటి వాక్య వచనాలు. ఈ వచనాలు విన్న పిమ్మట మనలో ఒక సందేహం రావచ్చు. అదేమిటంటే, ఏం సార్ ఏం మాట్లాడుతున్నారు, మనం పవిత్రులు అవటం ఏంటి అని సందేహపడవచ్చు. అదే మరి క్రీస్తు దేవుని యొక్క ప్రత్యేకత, క్రైస్తవుల యొక్క ధన్యత. అవును, మీ సందేహం సబబైనదే. నిద్రలేచిన దగ్గర నుండి మరలా నిద్రించే లోపు నీవురుగప్పిన నిప్పుల పైకి అమ్మా నాన్నలను ప్రేమించినట్లు నటిస్తావు. వృద్ధాప్యం రాగానే మనం కూడా ఒకప్పుడు వృద్ధులమవుతాను విషయం మర్చిపోయి వారిని కంటికి రెప్పలా చూసుకోవాల్సింది పోయి ఎవరినో కన్నవారి వద్ద వదిలేసి, అనగా వృద్ధాశ్రమంలో వదిలేసి వెళ్తాము. స్నేహితులతో పైకి స్నేహంగా నటిస్తూ అతను లేక ఆమె లేనప్పుడు అతన్ని దూషిస్తాము, విమర్శిస్తాము. దేవుడిచ్చిన జీవనభృతిని పనిని లేక ఉద్యోగాన్ని చేసినందుకు వచ్చే జీతంతో సంతృప్తి చెందక అదనపు డబ్బుకై, అక్రమ ధనంకై హస్తాన్ని చాచి అదనంగా సంపాదిస్తాం. ఆ ధనంతో దాబాలకెళ్తాం, బార్లకెళ్తాం. కడుపు నిండా తాగి నీకు కనిపించకుండా నీ కడుపును కాలుస్తుందన్న విషయం మరచి వయసు పై పడకుండానే, వృద్ధాప్యం జీవించకుండానే కనుమరుగైపోతావు. ఇంకా ఎన్నో ఎన్నో పాపక్రియలతో జీవితాలను సాతానుకు దత్తతనిస్తాం. అటువంటిది మనం పవిత్రమవటం ఏంటి సార్ అని అనుకుంటున్నావా? కానీ నీకు అది అసాధ్యం. దేవునికి అన్నీ సాధ్యమే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇవాల్టి సువిశేషంలో మనం పవిత్రమయ్యే మార్గం కూడా చూపిస్తున్నారు యేసుక్రీస్తు ప్రభువు. ఏమిటా మార్గం అంటే ఏమీ లేదు. నీవు పైన చేసిన పనులన్నింటినీ మాని వాటికి వ్యతిరేకంగా పనులు చేయి. అనగా అమ్మా నాన్నలను కడవరకు కంటికి రెప్పలా చూసుకో. నీవు ఒకవైపు స్నేహితుడిగా ఉంటూనే విమర్శిస్తున్న నీ స్నేహితులు లాంటి శత్రువుని నిష్కల్మషంగా ప్రేమించు. అంతేకాకుండా నీకు నిజంగానే శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తిని క్షమించమని కోరి సఖ్యత పెంచుకో. నీ పనిలోనూ ఉద్యోగ నిర్వహణలోనూ నిజాయితీగాను నీ దేవునికి సాక్షిగాను ఉండు. నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థించు. ఆకాశమందు సూర్యుని ద్వారాను మేఘాల ద్వారాను దేవుడు అందరినీ సమానంగా చూసినట్లు నీవును అందరినీ సమానంగా గౌరవించు, ఆదరించు. పరలోకమందున్న మన తండ్రి నిష్కల్మషుడు. అలాగే మనల్ని కూడా నిష్కల్మషంగా ఉండమంటున్నారు. అలా ఉండగలిగితే మనం పరిశుద్ధులమవుతాం. అంతేకాదు గౌరవ సహోదరి సహోదరుడా, పరిపూర్ణంగా నీవు నేనే కాదు, మొత్తం సంఘస్థులం కూడా ఉండమంటున్నారు అపోస్తులైన పౌలు గారి ద్వారా. అది ఎలాగంటే, ఇందుకు ఉదాహరణగా ఈ రోజుటి మొదటి పట్టణంలో పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండు పత్రికలో ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి తొమ్మిదవ వచనంలో, ఒక ఉదాహరణ చూపిస్తున్నారు. మాసిదోనియాలోని క్రైస్తవ సంఘస్థులను ఉదాహరణగా తీసుకొని ఆ సంఘాలు ఎంత పవిత్రమైనగా ఉన్నాయంటే, ఆ సంఘాలు వివిధ రూపాల్లో ఎన్నో కష్టాలు అనుభవించినప్పటికీ, వారు నిరుపేద సంఘస్థులు అయినప్పటికీ, వారు ఇవ్వగలిగినంతగా కష్టాల్లో ఉన్న వేరొక సంఘాలకు దాన ధర్మాల ద్వారా వారి శక్తికి మించి ఇచ్చారు. అంతేకాకుండా పౌలు గారు మిగిలిన దైవ సేవకులు వద్దని చెప్పిన వినయంతో బలవంతంగా దాన ధర్మాలు ఇచ్చారు. అంతేకాకుండా మొదటిగా పౌలు గారిని మరియు ఇతర బోధకులను బోధకులు ఊహించినంతకంటే ఎక్కువగా వారు తమను తాము దైవ బోధకులకు అర్పించుకున్నారు. కాబట్టి మాసిదోనియాలోని సంఘాలని పోలి కొరింథీలోని సంఘాలు కూడా దైవ దీవెనలకై దైవ సేవకులను ఆదరిస్తూ, గౌరవిస్తూ, తోటి వారికి సహాయం చేస్తూ విశ్వాసములోను, వాక్కులోను, జ్ఞానములోను, శక్తిలోను, ప్రేమలోను దైవ సంఘాలు, దైవ సంఘ సభ్యులు క్రీస్తు దేవుని వలె క్రీస్తు దేవుడు భాగ్యవంతుడే ఉండి కూడా తన పేదరికం వలన మనల్ని భాగ్యవంతులను చేయుటకు ఆయన నిరుపేద అయ్యారు అన్నట్లుగా మనల్ని కూడా ఉండమంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కావున గౌరవ సహోదర సహోదరి, ఈరోజు మన ప్రభువు మనకు ఇచ్చిన ఈ గొప్ప సందేశం మనం పవిత్రులుగా ఉండమంటూ పవిత్రులుగా ఎలా ఉండాలో కూడా మనకి మొదటి పట్టణం ద్వారా తెలియచేస్తున్నారు. అందుకు కొన్ని మార్గాలు కూడా చూపిస్తున్నారు. మొదటి పట్టణంలో చూపించినట్లుగా సంఘాలను కూడా పవిత్రంగా ఉండమంటున్నారు. అనగా మొదట ప్రతి వ్యక్తి, ఆ వ్యక్తి ద్వారా కుటుంబము, కుటుంబాల ద్వారా సంఘాలు, సంఘాల ద్వారా మొత్తం మానవ సమాజం పవిత్రతతో పరిపూర్ణంలో ఉండమంటున్నారు తండ్రి అయిన యెహోవా దేవుడు ఇవాళ రెండు సువిశేష పట్టణముల ద్వారా. కావున ఆలోచించు, క్రీస్తు ప్రభువుని యొక్క క్రైస్తవ విశ్వాసి, క్రైస్తవ కుటుంబ, క్రైస్తవ సంఘమ, పరిపూర్ణతనందు మానవ సమాజమా? తదాస్తు. ఈ విషయమే పవిత్రమైన త్రిత్వక దేవుడు మనల్ని ఆశీర్వదించుదురుగాక. ఈ పవిత్ర వాక్య ధ్యానమును చిన్న ప్రార్థన ద్వారా ముగించుకుందాం. ప్రార్థన. పవిత్రుడా, పరిపూర్ణుడా, త్రిత్వేక దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగునుగాక. మా దేవా, మా తండ్రి, ఈనాటి సువిశేషం ద్వారా కలలో కూడా మేము ఊహించలేనంత ధన్యతను, పవిత్రతను మా నుండి కోరుకుంటూ అందుకు తగిన మార్గము సూచనలు ఇస్తున్న దేవా, మా మనవిని ఆలకిస్తూ మీరు కోరిన విధముగా మేము మా జీవితంలో అనుదిన పాపాల నుండి దూరముగా ఉంటూ మీరు అనుగ్రహిస్తున్న పవిత్రతకు దగ్గరగా ఉండే భాగ్యమును మాకు దయచేయమని మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, సంఘపరంగాను, సామాజిక పరంగాను మేము మీకు దగ్గరయ్యే అవకాశం కల్పించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.